రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో పదిహేను మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో యాభై ఏడు మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు. రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో పదిహేను మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో యాభై ఏడు మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు. రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో పదిహేను మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో యాభై ఏడు మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు.
రాజస్థాన్లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో మంటలు చెలరేగడంతో పదిహేను మంది సజీవ దహనమయ్యారు. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో యాభై ఏడు మంది ప్రయాణికులున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయంతో పరుగులు తీశారు ప్రయాణికులు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరాల్సిన ప్రయాణికులు మృత్యువు ఒడిలోకి చేరిపోయారు. రైట్, రాజస్థాన్ బస్సు ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఈ ప్రమాదం ఎలా జరిగింది? అసలు ఎంతమంది చనిపోయారు? ఎంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంటారు ఇంకా?
రాజస్థాన్ లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రాజస్థాన్ లోని జైసల్ జైసల్మేర్ లో బస్సులో మంటలు చెలరేగడంతో ఒక్కసారిగా ఈ యొక్క ప్రమాదం అనేది సంభవించింది. ప్రమాద సమయంలో బస్సులో యాభై యాభై ఏడు మంది ఉన్నారు. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి పదిహేను మంది చనిపోయినట్లు కూడా తెలుస్తోంది. వాస్తవానికి ఆ ఇరవై నాలుగు గంటలు గడవక ముందునే మరొక ఇన్సిడెంట్ గా దీన్ని భావించాలి. ఎందుకంటే ఆ నిన్ననే మరొక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. ఆర్మీకి సంబంధించినటువంటి ఒక జిప్సీ వాహనం అనేది యాక్సిడెంట్ కు గురవడంతో అందులో ఆ, ఇటు ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందిన రాజస్థాన్ లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఏపీకి చెందినటువంటి ఆర్మీ మేజరు ఆ కన్నుమూశారు. ఇది కూడా ఆ ఇటు ఆ ఎప్పుడైతే రాజస్థాన్ లోని జైసల్మీర్ లోనే యొక్క ఇన్సిడెంట్ అనేది జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఆ, మేజర్ టీసీ భరద్వాజ్ ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అతను.
Right right thank you Ratnakumar.